అందరికీ నమస్కారం అండి. నేను మీ రాంబాబు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే, ప్లాస్టిక్ వాడకం నిర్మూలిద్దాం, పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం. దీని గురించి మనం తెలుసుకునే ముందు జన జీవితాలతో ప్లాస్టిక్ ఎంతటి ప్రాధాన్యత సంతరించుకుందంటే, ప్లాస్టిక్ మోజులో పడి మనిషి తన మనస్సును కూడా ప్లాస్టిక్ మయం చేసుకున్నాడు అనిపిస్తుంది. నిజానికి మన దేశంలో ఒకప్పుడు బంగారం, వెండి, రాగి, ఇత్తడి, స్టీలు మరియు చెక్కతో తయారు చేసినటువంటి వస్తువులు ఎంతో ఆకర్షణగా ఉండేవి. కానీ వీటన్నింటిని కూడా పక్కకు నెట్టేసి విదేశాల నుండి వచ్చినటువంటి ప్లాస్టిక్నే మహారాణి అనిపించుకుంది. వీటన్నిటికంటే నేనే మిన్న అన్న మితిమీరిన అహంకారంతో ఈ ప్లాస్టిక్ మానవ జీవితాన్ని తలక్రిందులు చేస్తుంది. ఈ ప్లాస్టిక్ వాడకం ఎంత దాకా వెళ్ళింది అంటే, కాలం పరిగెడుతుంటే మనిషి కూడా తన వేగాన్ని పెంచుకోవడం కోసం సులువైన మార్గాన్నే అనుసరిస్తున్నాడు. ఉదాహరణకు మనం హోటల్లో కాఫీలు, టీలు కవర్లలో పోయించుకునే మరీ అంతలా దిగజారిపోయాడంటే మనిషి ప్లాస్టిక్కి ఎంత ఆకర్షితుడయ్యాడో మనకి అర్థమవుతుంది. ఈ ప్లాస్టిక్ వలన పర్యావరణం ఒక్కటే నష్టం పోకుండా చాలా జీవరాశులు అంటే పశువులు, పక్షులు, జంతువులు, చేపలు కూడా వీటిని తిని మృత్యువాత పడుతున్నాయి. కాబట్టి అటువంటి హానికరమైనటువంటి ప్లాస్టిక్ని మన జీవితంలో నుంచి తొలగించాలంటే మనం కొన్ని జాగ్రత్త చర్యలు పాటించాలి. అవి ఏమిటంటే, మనం నిత్యావసర సరుకులు కొనటానికి వెళ్ళేటప్పుడు మన వెంట గుడ్డ సంచుల్ని లేదా జూటు సంచుల్ని తీసుకువెళ్ళటం మంచిది. అలాగే ప్లాస్టిక్ వస్తువులు, పాలిథిన్ కవర్లు, టీ కప్పులు కూడా వాటిని పారవేయటానికి వాటికై ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి డస్ట్బిన్లు మాత్రమే మనం వేయాలి. అలాగే మనం హోటల్ నుంచి టీలు, కాఫీలు, టిఫిన్లు తీసుకురాదలుచుకునేటప్పుడు మన వెంట స్టీల్ బాక్సు లేదా స్టీల్ క్యారియర్ని తీసుకువెళ్ళే అలవాటు చేసుకోవటం చాలా మంచిది.
అలాగే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లలో ఒకసారి ఉపయోగించి పడవేసినటువంటి వస్తువులకు సంబంధించి అరటి బెరడులతో తయారు చేసినటువంటి ఆకు ప్లేట్లు, ఇస్తరాకులు మనం వాడుకోవటం చాలా మంచిది. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, అంటే మన ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కానీ లేదా వేరే ఊర్లు మనం క్యాంప్ వెళ్ళేటప్పుడు కానీ మన వెంట స్టీల్ వాటర్ బాటిల్ని తీసుకెళ్ళటం అలవాటు చేసుకోవటం చాలా మంచిది. అలాగే మన ఇంట్లో మనం అంట్లు తోముకోవటానికి, అంటే గిన్నెలు తోముకోవటానికి కొబ్బరి పీచు లాంటి వాడకం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ప్లాస్టిక్ నియంత్రణలో భాగంగా ప్యాకేజ్డ్ ఫుడ్స్ మనం దూరం చేయగలిగితే మనం ఎంతో ఆరోగ్యవంతులుగా కూడా మనం ఉండగలుగుతాం. అంతేకాకుండా వినాయక నవరాత్రుల్లో భాగంగా, అంటే వినాయక చవితి రోజు చాలా మంది ఏం చేస్తుంటారంటే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలను మనం పెట్టి పూజ చేస్తుంటారు. దీనివల్ల మనం పర్యావరణాన్ని మనం హాని చేయటానికి మనం దారితీస్తున్నాం అన్నమాట. కాబట్టి వీటి స్థానంలో మనం ఏం చేయాలంటే మట్టితో తయారు చేసినటువంటి వినాయకుని బొమ్మలను పెట్టి మనం పూజ చేసుకుంటే భక్తికి భక్తి ఉంటుంది, మనం పర్యావరణాన్ని రక్షించగలిగిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా మనం ప్రజల్లో ఈ యొక్క ప్లాస్టిక్ నియంత్రణపై అవగాహన చర్యలను మనం ప్రజల్లో తీసుకువెళ్ళి ప్రచారం చేయాలి. రోజువారీ కూడా మనం ఇలా చిన్న చిన్న మార్పులు కనుక మనం చేసుకున్నట్లయితే మన నిత్య జీవితం నుంచి మనం ప్లాస్టిక్ని దూరం చేయగలుగుతాం, మనం ఈ పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతాం, మనం ఎంతో ఆరోగ్యంగా జీవించగలుగుతాం. కాబట్టి మనమందరం కూడా ప్లాస్టిక్ని దూరం చేసి మనం పర్యావరణాన్ని కాపాడించి మనం భావితరాల వారికి బంగారు భవిష్యత్తును మనం అందిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీరు ఈ వీడియోను మీరు తిలకించినందుకు ధన్యవాదాలు.